వాళ్ళకి ఎంపీ ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు, వదిలేస్తుంది, పట్టించుకు చచ్చేది కాదు
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ సదుపాయాల గురించి. అప్పుడు వీళ్ళు గొడవ చేసి వీళ్ళ జేబుల్లో డబ్బులతో రోడ్లు వేయించినాయి, కొన్ని మంచినీళ్ళ సదుపాయాలు కల్పించినవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
బట్ ఆ తర్వాత వాజ్పేయి వచ్చినప్పటి నుంచి ఈ దీని మీద చేసిన రీసెర్చ్ కారణంగా నాకు బాగా గుర్తు, ఇప్పుడు మన తెలంగాణకి వెళ్ళారు ఐపీఎస్ ఆయన, విశాఖపట్నం దీనికి ఎస్పీగా చేశారు అప్పుడు, విశాఖపట్నం జిల్లా ఎస్పీగా.
హ్మ్. హ్మ్. హుహు.
అప్పుడు నేనే ఒక వన్ ఆఫ్ the పాయింట్లో రైట్ చేశాను అనమాట.
హుహు. హ్మ్.
మీరు ఎంతసేపటికి మావోయిస్టుల్ని శత్రువుగా చూస్తున్నారు కానీ ఆ మావోయిస్టుకి అక్కడ గిరిజన ఫ్రెండ్లీ ఎందుకు అవుతున్నాడు? ఓ రోడ్డు వేపిస్తున్నాడు అతను, ఓ చిన్నపాటి పుస్తకాలకి డబ్బులు ఇస్తున్నాడు అతను, ఆ ఊర్లో మంచినీళ్ళకి చిన్న బావి కట్టుకోవడానికి దాన్ని ఏమంటారు తొట్టి కట్టుకోవడానికి డబ్బులు ఇస్తున్నాడు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ప్రభుత్వం చేయాల్సిన పని వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎందుకు చేశారు కొన్ని అక్కడ అట్లా చేసిన వాటిని ప్రస్తావించాను నేను.
అవును. అవును. చేస్తారక్కడ. హ్మ్.
అప్పుడు ఇంకోటి ఏం చేస్తున్నారు మీరు, మావోయిస్టు కొన్ని ఆ బాంబులు అవి పట్టుకొస్తాడు మందు పాత్ర, ఆ మందు పాత్రని తవ్వడం అదంతా వాళ్ళు చేయరు, స్థానిక గిరిజనులతో చేపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేపించాక మీరేం చేస్తున్నారు, పేల్చేశాక మీ వాళ్ళు చచ్చిపోతారు, లేకపోతే మీ వాళ్ళకి ఏదో అవుతుంది. అవగానే మీరు చేస్తున్న తప్పేంటి, వెళ్ళి ఈ మందు పాత్ర పెట్టిన వాళ్ళని మావోయిస్టులను అరెస్ట్ చేస్తున్నారు.
హ్మ్.
పెట్టిన వాళ్ళు సాధారణ గిరిజనులు, వాళ్ళకి ఆ పార్టీతో సంబంధమే లే, వాళ్ళకి 500 1000 ఇచ్చి పని చేయించుకుంటారు, కూలీ పని చేయించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని మీరు శత్రువులుగా వాళ్ళని కేసుల్లో పెట్టడం ద్వారా వాళ్ళు భవిష్యత్ మావోయిస్టులు అవ్వాల్సి వస్తుంది చచ్చినట్టు దిక్కులేక.
హ్మ్.
ఎందుకు ఓసారి ఆ కేసులో అరెస్ట్